ఈ ప్రపంచంలో మనిషికి ఉన్నటువంటి లక్షణాలలో మనిషిని బాగు చేసే లక్షణాలు కొన్ని ఉంటాయి, మనిషిని పాడు చేసే లక్షణాలు కొన్ని ఉంటాయి. అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, మనిషిని పాడు చేసేటువంటి లేదా మనిషిని బాధ పెట్టేటువంటి, మనిషిని పాతాళానికి తీసుకుపోయేటువంటి ఒక దుర్మార్గమైన లక్షణం ఏమిటంటే కోపం, రౌద్రం. ఈ కోపానికి చాలా ప్రత్యేకం ఉంది. ఎలాగంటే, ఈ కోపానికి ఉన్న ఒక క్వాలిటీ ఏంటంటే, కోపంలో నువ్వు అవతల ఉన్న వ్యక్తికి ఇతరులను నువ్వు హాని చేయాలనుకుంటావు, ఇతరులకు నువ్వు నష్టం చేయాలనుకుంటావు. కోపంలో నువ్వు ఏం చేస్తున్నావో మర్చిపోతావు. కోపంలో అవతల ఉన్న వ్యక్తి నీకు ఏమవుతాడో కూడా మర్చిపోయే అవకాశం ఉంది. ఈ కోపం ఏం చేస్తుందంటే, కోపం అవతల వాళ్ళని నష్టపరిచే లోపు అది ముందు నిన్ను నష్టపరుస్తుంది. సో నిన్ను నువ్వు నష్టపరిచిన తర్వాత నువ్వు ఆల్రెడీ నష్టపోయిందే కాకుండా అవతల వ్యక్తి కూడా నష్టపోతాడు. అవతల వ్యక్తి నష్టపోయిన తర్వాత నీ కోపం నీ కాంచి బయటికి పోయిన తర్వాత నువ్వు మరలా నార్మల్ వ్యక్తి అయిన తర్వాత కూర్చొని బాధపడాల్సి ఉంటాయి. ఎందుకంటే ఆ కోపము నిన్ను మాత్రమే కాదు గాయపరిచింది, అవతల నీ మనసుకు నచ్చిన వ్యక్తిని కూడా అది గాయపరిచింది. అందుకోసమే ఒక గొప్ప మాట ఏంటంటే, కోపాన్ని ఎవడైతే సద్వినియోగపరుచుకొని కోపంలో ఎవడైతే తనను తాను కంట్రోల్ చేసుకుంటాడో, కోపంలో ఎవరైతే తనను తాను వ్యక్తిగతంగా వశీకరణ చేసుకుంటాడో అతను ఇతరులను హాని కలుగచేయడు, అలాగే తనను తాను ఆ పరిస్థితిని దిగజార్చకుండా కాపాడుకుంటాడు.